హలో ఫ్రెండ్స్, హాయ్. ఎక్కడికి వెళ్తున్నారు అనుకుంటున్నారా? సో బెంగాల్ వచ్చినాక ఇప్పటి వరకు అసలు క్యాంప్ చూడటానికి వెళ్ళలేదన్నమాట. సో అలా ఇంకా రామ్ గారితో వెళ్దాం అనుకుంటే ఆయనకి అసలు కుదరలేదు. సో ఇంకా అలా పక్కనున్న ఫ్రెండ్స్తో అలా నడుచుకుంటూ వెళ్తున్నాం. సో మేము ఇప్పుడు ప్రైవేట్ క్వార్టర్స్లో ఉంటున్నాం కదా, సో అక్కడ నుంచి వాకబుల్ డిస్టెన్స్, ఒక 5 మినిట్స్ డిస్టెన్స్. సో ఇంకా ఫస్ట్ టైం నేను కూడా చూస్తున్నా. సో ఇంకా అలా వెళ్ళి క్యాంప్ అంటే క్వార్టర్స్ ఇక్కడ లేవు, ఓన్లీ అడ్మినిస్ట్రేటివ్ బ్లాక్.
आज हम जा रहे हैं अपनी camp.
And empty ఇలా ఆఫీస్ సంబంధించిన సైడ్ అంతా ఇక్కడ ఉందన్నమాట. చాలా పెద్ద గ్రౌండ్ అసలు. సో ఇంకా అలా వెళ్తున్నాం. అలా ఇంకా ఫస్ట్ టైం ఇంకా క్యాంటీన్ కూడా వెళ్ళలేదు. ఇంటికి కావాల్సిన సామాన్లు అవి తెచ్చుకున్నాము, క్యాంటీన్ ఐటమ్స్ కొన్నాము, సోప్స్, షాంపూస్ ఇలాంటివన్నీ ఉంటాయి కదా, సో అవి కొనుక్కుందామని చెప్పి ఈవినింగ్ అలా బయలుదేరి వెళ్తున్నాం. అంటే మేము వచ్చాక చాలా రోజుల తర్వాత వెళ్ళాను. సో ఈ వ్లాగ్లో మీతో షేర్ చేసేసుకుంటాను. సో ఇదిగోండి, రోడ్ పక్క నుంచి అలా మా ఇంటి ముందే పెద్ద అంటే హైవే రోడ్ అనమాట. అసలు 1 మినిట్ కూడా ఖాళీ ఉండదు, ఎంత రష్ ఉంటుందో. ఈ రోడ్ పక్క నుంచి చిన్న ప్లేస్ నుంచి నడుచుకుంటూ వెళ్ళడం చాలా రిస్క్ అసలు, ఎంత రష్ ఉంటుంది అండ్ చాలా రద్దీ, I mean చాలా ఫాస్ట్గా వెహికల్స్ వెళ్తాయి. సో ఇదిగోండి, ఇది మెయిన్ ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ రాసి ఉంటుంది బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ అని. నేను డీటెయిల్డ్గా కొన్ని కొన్ని చూపించలేను అనమాట. సో ఇది క్యాంపు, లోపలికి ఎంటర్ అయ్యాము. సో అండ్ మీ అందరికీ ఒక రిక్వెస్ట్, ఎవరైనా మొదటిసారి చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోకి అయితే లైక్ చేయండి, స్కిప్ చేయకుండా చూడండి. మీలో ఎంతమంది వీడియో స్కిప్ చేయకుండా చూస్తున్నారో నాతో కామెంట్ చేయండి. సో ఏమైందంటే వెళ్ళినాక నేను అక్కడ వీడియో తీయలేక క్యాంటీన్ చూపించలేకపోయాను. బట్ క్యాంటీన్లో సామాన్లు అన్నీ కొనేసుకొని అయితే తెచ్చాను. సో ఏం కొన్నాను, క్యాంటీన్లో కొంటే ఏ ఐటెం పైన ఎంత తక్కువ మాకు డిస్కౌంట్ వస్తుంది మీకు క్లియర్గా విత్ బిల్ చూపిస్తూ ఈ వీడియోలో చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. క్యాంటీన్ అయితే చూపించలేకపోయాను, ఎందుకంటే అక్కడికి వెళ్ళేసరికి వీళ్ళ డాడీ వచ్చారు, బాబుని తీసుకొని వెళ్ళిపోయారు. అండ్ దాంతో పాటుగా పాల డబ్బా ఉంటే ఆ బ్యాగ్ కూడా ఇచ్చేసారు. నా ఫోన్ నేను మర్చిపోయాను అనమాట. సో ఇంక వీడియో తీయడం కుదరలేదు, ఇంకొకసారి ఎప్పుడైనా మీతో షేర్ చేసేసుకుంటాను. అండ్ ఇక్కడ వచ్చేసి ఏం తీసుకొచ్చామని చూపిస్తున్నాను.
పోవచ్చు. మా వాడు ఇప్పుడు ఒక అద్భుతం చేశాడు అనమాట. అక్కడి నుంచి లోపలికి తీసుకుపోతాడు. ఇదైతే మూసుంది, సో ప్రాబ్లం లేదు, పక్కనే జస్ట్ పడింది అనమాట. ప్యాంట్ వేసుంటే ఇక్కడ వరకు ఎలా వచ్చిందో నాకు అర్థం కాలేదు. సో ఇది అయితే కామెంట్ చేశారు కదా, క్యాంటీన్లో ఉంటుంది కదా, బయట ఎందుకు కొన్నారు అని చెప్పి. సో అంటే అర్జెంటుగా వెళ్ళలేదన్నమాట. బయటకు వెళ్ళినప్పుడు చాలా మోస్ట్ నీడ్ ఉన్నాయి కొన్ని కొన్ని బయట కొనేసుకున్నాము. ఇంకా అంటే ఒకటి రెండు ఐటమ్స్ బయట కొనేసుకొని స్టాక్ స్టోర్ ఉంచుకోవడానికి వీలయ్యేలా కొన్ని ఎక్కువ ఐటమ్స్ కొనేసుకొని తెచ్చేసుకున్నాం. సో ఏం కొనుక్కున్నాము, మాకు క్యాంటీన్లో బయట ప్రైస్ కంటే ఎంత డిస్కౌంట్ వస్తుంది వీటి ప్రైజెస్తో మీకు ఈ వీడియో క్లియర్గా చూపిస్తాను చూడండి. ఓపెన్ చేయనా రిషి? ఓపెన్ చేద్దాం.
అదిగో. సో షాంపూస్ దాని ఒక్కొక్కటి ఓపెన్ చేద్దామా? సో షాంపూ, సోప్స్, హార్లిక్స్.
యాక్చువల్గా క్యాంటీన్ నుంచి వచ్చిన 2 డేస్ తర్వాత నేను ఈ వీడియో మళ్ళీ దాన్ని కంటిన్యూ చేస్తున్నా. అంటే బాబుతో కుదరట్లేదు. సో కొన్ని అంటే నీడ్ న్యూ లైక్ ఫెనాయిల్ బాటిల్స్ కానీ, లైజాల్, ఇంకా షాంపూ ఎక్స్ట్రా ఒక్కొక్కటి, అండ్ కొన్ని వాడాల్సినవి అదేంటి విమ్ లిక్విడ్ అలాంటివన్నీ నేను వాడేసా. వాష్రూమ్లో పెట్టాల్సిన వాష్రూమ్లో, అండ్ ఇంకో ఇదేంటి సోప్స్ కానీ సర్ఫ్ పౌడర్ ఇలాంటివి కొన్ని కొన్ని వాడాను. కొన్ని ఇందులో ఉన్నాయన్నమాట. చాలా తీసుకొచ్చాము, బిల్లు చాలా అయింది. సో ఒక్కొక్కటి తీస్తున్నా, ఇక్కడ చెప్తూ తీస్తున్నా, బట్ స్టిల్ వాయిస్ ఓవర్లో చెప్తున్నా, ఎందుకంటే అసలు బాబు చాలా కేకలేస్తున్నాడు, మీకు నా వాయిస్ వినపడదు, అందుకని చెప్పి ఇలా వాయిస్ ఓవర్ ఇస్తున్నా. సో మొత్తానికి ఏమేమి తీసుకున్నామని చూపిస్తాను చూడండి. ఇప్పుడు బాబుతో చాలా ఎక్కువ సర్ఫ్ పౌడర్ అవసరం పడుతుంది, రోజు చాలా ఉంటాయి. ఒక పర్ డే ఒక 20 ప్యాంట్స్ అయితే వాష్ చేస్తాను, నమ్ముతారో మీరు లేదో. సో ఇదిగోండి టైడ్ ఒక 3 కిలోస్, అంటే Lizol, shampoo, Dettol, soaps, biscuit packets ఇవన్నీ తీసుకున్నాను అనమాట. అండ్ రేషన్ కూడా తీసుకున్నా, కానీ దీని బిల్ వచ్చేసి వాళ్ళకి అక్కడ ఇవ్వలేదు, కంప్యూటర్ బిల్ కాదనమాట, అబ్బాయి రాసి ఇచ్చారు. సో అది నేను ఇందులో చూపించలేను. ఇదిగోండి టీ పొడి, సాల్ట్, సుజీ, శనగ పలుకులు, ఇంకా మసాలా ఐటమ్స్ అన్నీ, అంటే లవంగీలు, యాలకులు, బిర్యానీ మసాలా, కందిపప్పు, శనగపప్పు, పెసరపప్పు, మెంతులు, ధనియాలు అన్నీ, షుగర్ ఇవన్నీ తీసుకున్నాం అనమాట. చాలా అది చెప్పాను కదా, కొన్ని కొన్ని అయితే వాడేసాను. సో ఇప్పుడు వీటి బిల్లు ఎంత అయిందనేది చూసేయండి.
ఫైనల్లీ క్యాంటీన్ నుంచి అండ్ రేషన్ స్టోర్ నుంచి ఇన్ని ఐటమ్స్ అయితే తెచ్చుకున్నాము. చాలా మందికి ఒక అపోహ ఉంటుంది, ఫ్రీగా రేషన్ వస్తుందని. మాకు ఫ్రీగా రేషన్ కానీ క్యాంటీన్ ఐటమ్స్ కానీ ఏమీ రావు, కొంత డిస్కౌంట్ అయితే వస్తుంది. సో బాబుతో వీడియో చేయడం చాలా కష్టం. ట్రైపాడ్ ఇప్పటికి నేను ఒక 10 సార్లు పెట్టుంటాను, వీడు కలుపుతూ ఉన్నాడు అటు వెళ్ళిపోయి. ఇలా ఇందులో ఒక్కొక్కటి వేసి ఇందులో ఏమున్నాయో చూపిద్దామా?
సో ఇది ఫైనల్గా ఓన్లీ క్యాంటీన్ ఐటమ్స్ బిల్ అనమాట, రేషన్ లేదు చెప్పాను కదా. సో ఇప్పుడు ఒక్కొక్క ఐటమ్ ఎంత యాక్చువల్గా దానిపైన ఒరిజినల్ ప్రైస్ ఎంత ఉంది, మాకు క్యాంటీన్లో ఎంత ప్రైస్ వచ్చిందని చూపిస్తాను చూడండి. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇదిగోండి, నేను అన్నీ కొన్ని చెప్పలేను, వీడియో లెంగ్త్ అయిపోతుంది. ఇది టైడ్ 110 ఉందా, 110 రూపాయలు ఉంది. అది మాకు క్యాంటీన్లో చూడండి ఎంతకు వచ్చిందో, 83 రూపీస్కి వచ్చింది. అంటే ఆల్మోస్ట్ 17 + 10 27 రూపీస్ మాకు అక్కడ వచ్చింది. అంటే క్యాంటీన్ ఐటమ్స్ ఎంత ఎక్కువ కాస్ట్ ఐటమ్ తీసుకుంటే అంత ఎక్కువ డిస్కౌంట్ వస్తుంది అనమాట. సో 116 ఉంది లైజాల్. సో క్యాంటీన్ ప్రైస్ ఎంత ఉంది చూడండి, 83 రూపీస్, 83.42. అంటే ఇది కూడా ఆల్మోస్ట్ 25 అంత సంథింగ్ అంత వచ్చింది కదా. సో ఇంకా షాంపూ పైన చూడండి చాలా ఎక్కువ వచ్చింది, 205 రూపీస్ ఉంటే ఇది 157, అంటే ఆల్మోస్ట్ 50 రూపీస్ అయితే మనకి ఇక్కడ చాలా వచ్చింది. సో ఇది చూడండి ఉమెన్స్ హార్లిక్స్ ప్లస్, ఇది ఎక్కువ కాస్ట్, దీనికి డిస్కౌంట్ కూడా ఎక్కువ వచ్చింది చూడండి, 365 రూపీస్ యాక్చువల్ ప్రైస్ ఉంది కదా, దీనికి ఎంత పడిందో చూడండి. ఆల్మోస్ట్ దీనికైతే చాలా వరకు చాలా ఎక్కువ తగ్గింది.
సో నేను ఇప్పుడు మీకు వాయిస్ ఓవర్ ఇస్తూనే వీడియోలో చూస్తున్నాను. సో అందుకని వెంట వెంటనే ఇవ్వలేకపోతే. ఇదిగోండి హార్లిక్స్, ఉమెన్స్ హార్లిక్స్ 267 రూపీస్ పడింది. అంటే 365 రూపీస్ది 267 అంటే ఆల్మోస్ట్ ఎంత 98 రూపీస్ తగ్గింది, 100 రూపీస్ తగ్గింది. సో ఇలా ఎక్సో బార్ పైన కూడా ఇలా బిస్కెట్ 10 రూపీస్ బిస్కెట్స్ ఉంటాయి కదా, దానిపైన ఓన్లీ 8.77 రూపీస్ అంటే 1.25 పైసా ఎంత తగ్గిందనమాట. కాస్ట్ ఎక్కువ ఉంది దాన్ని బట్టి డిస్కౌంట్ కూడా వస్తుంది. సో అన్నీ కాకుండా కొన్ని మీకైతే చూపించగలిగాను. సో వీడియో లెంగ్త్ అయిపోతుంది కదా. సో ఆ తర్వాత వచ్చేసి ఇంకా చాలా రోజులు అయింది వచ్చి, ఒక 15 డేస్ తర్వాత క్యాంటీన్కి వెళ్ళాను. అప్పుడు వీడియో ఇప్పుడు నేను పోస్ట్ చేస్తున్నాను అనమాట. బాబుతో ఎడిట్ చేయడం అసలు కుదరట్లేదు ఫ్రెండ్స్. సో రెగ్యులర్గా అయితే వీడియోస్ చేయడానికి ప్రయత్నిస్తాను. సో ఇంకా ఫ్రిడ్జ్ తుడుస్తుంటే చూడండి రిషి బాబు ఎలా అందులో దూరిపోయాడు. అసలు ఎంత ఫన్నో, చిన్నపిల్లలతో టైం అసలు తెలీదు. హాఫ్ అన్ అవర్లో అవ్వాల్సిన పని ఒక 1 అవర్ అవుతుంది. చూడండి ఫ్రిడ్జ్ ఇంట్లో లేదని చెప్పాను కదా, ఇది వానర్స్ ఉందని చెప్పాను కదా. వచ్చి రోజు క్లీన్ చేయాలి క్లీన్ చేయాలి, కొంచెం గంద గందగా డర్టీగా ఉండేది, అసలు యూజ్ చేయబుద్ధి కాలేదు. బట్ ఇన్ని రోజులు వాడేసాను. ఇంకా ఆ రోజు నైట్ ఇంకా వంట అంతా చేసినాక క్లీన్ చేద్దామని చెప్పి అన్నీ బయటకు తీసేసి క్లీన్ చేశాను. బట్ బ్యాడ్ న్యూస్ ఏంటంటే యూజ్ చేసిన అదే ఇలా క్లీన్ చేసిన ఒక 10 డేస్ ఒక 1 వీక్ తర్వాత వాళ్ళు ఇంక తీసేసుకున్నారు. అది ఫ్రెండ్స్ ఈరోజు బ్లాగ్ నచ్చితే లైక్ చేయండి. బాయ్.